కాంగ్రెస్ ఏడాది పాలనపై బీజేపీ ఛార్జ్షీట్ విడుదల చేయనుంది. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మరికాసేపట్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. కాంగ్రెస్ పాలనలో ప్రజలకు తీవ్ర అన్యాయం జరిగిందని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది 6 గ్యారంటీలు కాదు, 6 అబద్దాలంటూ ఎద్దేవా చేస్తున్నారు. ఈ మేరకు 6 అబద్దాలు 66 మోసాలు అంటూ బీజేపీ ఫిర్యాదు పత్రం సిద్ధం చేసింది. వృద్ధులకు, వితంతువులకు 4000 పెన్షన్ ఏమైంది అంటూ కిషన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. ఏడాది గడిచినా కొత్త రేషన్ కార్డులు ఎందుకు ఇవ్వలేదు అంటూ నిలదీస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ వైఫల్యాలపై ఈ నెల 6 వరకు నిరసనలకు బీజేపీ ప్లాన్ చేసింది. అన్ని నియోజకవర్గాల్లో బైక్ ర్యాలీలు, పాదయాత్రలు చేయాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ఏడాది పాలనపైన కిషన్ రెడ్డి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. మరికాసేపట్లో కాంగ్రెస్ పాలనలో ప్రజలకు తీవ్ర అన్యాయం జరిగిందంటూ బీజేపీ ప్రశ్నిస్తుంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ ఇచ్చింది 6 గ్యారంటీలు కాదు, 66 అబద్దాలంటూ కూడా నిలదీస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మరికాసేపట్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ అజయ్ అందిస్తారు. అజయ్,
ఎస్, మనం చూసుకోవచ్చు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతుంది. ఒకవైపు దీనిపైన ప్రజాపాలన దినోత్సవం పేరుతో ప్రభుత్వం ఉత్సవాలు కూడా నిర్వహిస్తున్నటువంటి సందర్భం. కానీ దానికి భిన్నంగా బీజేపీ ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది కావస్తున్నప్పటికీ కూడా ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందిందని ఆరోపిస్తూ కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలన పైన ఛార్జ్షీట్ను విడుదల చేయనున్నారు బీజేపీ నేతలు. మరికొద్దిసేపట్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ ఛార్జ్షీట్ను విడుదల చేస్తూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా వాళ్ళు ప్లాన్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం చూడవచ్చు, 10TV ఈ ఛార్జ్షీట్కి సంబంధించినటువంటి ఒక పత్రాన్ని కూడా సంపాదించింది. 4 పేజీలతో కూడినటువంటి ఈ ఛార్జ్షీట్ పత్రం ఉంటుంది. దీంట్లో 6 గ్యారంటీలు కాదు, 66 మోసాలు చేసింది, 420 హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఆ హామీలను అమలు చేయడంలో విఫలమవుతుంది అంటూ కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నటువంటి సందర్భంగా చూడవచ్చు. మనం ఈ ఛార్జ్షీట్ను సేమ్ ఏదైతే 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి లోగో ఏ విధంగా అయితే తయారు చేశారో అదే తరహాలో 6 గ్యారంటీలు ఏవైతే ఇచ్చిన 6 గ్యారంటీలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి 66 మోసాలు చేసిందంటూ కూడా వాళ్ళు ఆరోపణ చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ముఖ్యంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను చేసుకోవచ్చు. మహాలక్ష్మి అనే పథకంతో మోసం చేశారు. ఆడబిడ్డలకు ప్రతి నెల 2500 ఇస్తా అన్నారు, ఇప్పటికీ అవి అందట్లేదు. అరాకొరగా 500 రూపాయలకు సిలిండర్ ఇస్తున్నారు మహాలక్ష్మి పథకానికి సంబంధించి. అదేవిధంగా రైతుకు రాని భరోసా, చీకట్లు నింపిన గృహజ్యోతి, కలగానే సొంతిండ్లు, అందని చేయూత, కానరాని యువ వికాసం, ఇట్లా ఏవైతే యువతకు, రైతులకు, మహిళలకు, అదేవిధంగా వృద్ధులకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి కూడా కౌంటర్ చేస్తూ ఈరోజు ఛార్జ్షీట్ను రిలీజ్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. గతంలో కేసీఆర్ పాలన ఏ విధంగా ఉండేది, ప్రస్తుతం రేవంత్ రెడ్డి పాలన ఏ విధంగా ఉన్నది అనేది కూడా కంపేర్ చేస్తూ ఒక కొటేషన్స్ కూడా వాళ్ళు రాసినటువంటి సందర్భం కనబడుతుంది. వాళ్ళు చూసుకోవచ్చు గతంలో ఏ విధంగా పాలన ఉండేది, ఇప్పుడు ఏ విధంగా పాలన ఉండేదానికి కంపేర్ చేస్తూ ఇద్దరు సీఎం, గత మా సీఎం, ప్రస్తుత సీఎం ఇద్దరు ఫోటోలను ఫేడ్ అవుట్ చేస్తూ కూడా ఒక పోస్టర్ను తయారు చేసినటువంటి సందర్భం మనం చూసుకోవచ్చు. దోపిడీలో దొందు దొందే, అప్పుడు కాళేశ్వరంలో 1,00,000 కోట్లు, ఇప్పుడు మూసీలో 1.5 లక్షల కోట్ల దోపిడీకి ప్లాన్ చేశారు. గతంలో కే ట్యాక్స్ ఉండేది, ప్రస్తుతం ఆర్ఆర్ ట్యాక్స్ ఉన్నది. గతంలో ప్రజాస్వామ్యానికి పాత్ర వేస్తూ 12 మంది ఎమ్మెల్యేలను తీసుకోగా ప్రస్తుతం కాంగ్రెస్లోకి 10 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారంటూ కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. భూమిపాయ ఇల్లుపాయ, గతంలో ధరణికి సంబంధించి 10 లక్షల ఎకరాలు మాయమవుతుంటే ప్రస్తుతం ఫ్యూచర్ సిటీ, అదేవిధంగా హైడ్రా పేర్లతో లక్షల ఇండ్లు కూల్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్లాన్ చేసిందంటూ ఆరోపణ చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. అప్పులు కుప్పలు, గతంలో కూడా అప్పులు తీసుకొచ్చి చేయడం జరిగింది, ప్రస్తుతం కూడా అప్పులే తీసుకొస్తున్నారు. ఏడాదిలో 80,000 కోట్ల అప్పులను కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది అంటూ కూడా వీళ్ళు ఆరోపణలు చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఆడబిడ్డలకు ఆక్రందనలు, ఆడబిడ్డలకు సున్నా వడ్డీకి రుణాలు ఇస్తామన్నప్పటికీ కూడా ఇప్పటికీ ఏమీ ఇవ్వలేదు. మారింది పాలకులే కానీ పాలన కాదు అంటూ కూడా ఒక 4 పేజీల ఛార్జ్షీట్ను విడుదల చేసినటువంటి సందర్భం కనబడుతుంది. ఏ ఏ హామీలను కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, అందులో అమలు చేయని హామీలు ఏవైతే ఉన్నాయో అసలు ఏమీ హామీలు అమలు చేయలేదన్నది బీజేపీ ఆరోపిస్తున్నారు. అరాకొరగా రైతు రుణమాఫీ చేశారు, అరాకొరగానే 500 రూపాయలకు సిలిండర్ ఇస్తున్నారు, గృహజ్యోతి కూడా పూర్తిగా అమలు చేయట్లేదు, బస్సు సర్వీసులు తగ్గించారు ఉచిత బస్సు పథకం ఇచ్చిన తర్వాత అంటూ కూడా ఆరోపణలు చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా ఏది, కౌలు రైతులకు ఇస్తామన్నటువంటి ఏదైతే భరోసా ఏమైంది, రైతు కూలీలకు ఇస్తానన్నటువంటి 12,000 రూపాయలు ఏమయ్యాయి, ఏడాది కావస్తున్న 1,00,000 రుణమాఫీ చేస్తామన్నారు, ఇప్పటికి కూడా వాటిని కంప్లీట్ చేయలేదు అంటూ కూడా చెప్తున్నటువంటి సందర్భం చూసుకోవచ్చు.
Okay
అయితే వీటన్నిటిపైన కూడా ఒక ఫిర్యాదు పత్రాన్ని కూడా వాళ్ళు సిద్ధం చేసినటువంటి సందర్భం కనబడుతుంది. ఈ ఫిర్యాదు పత్రాన్ని సిద్ధం చేసి ఏ ఏ హామీలు మీకు అమలు కాలేదు వాటిని అన్నిటి కూడా టిక్ పెట్టి మాకు అందివ్వాలంటూ కూడా నియోజకవర్గాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు క్యాంపెయినింగ్ చేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు.
okay
ఈ 6 రోజుల పాటు 6వ తేదీ వరకు ఇదే కార్యక్రమాన్ని చేసి 6వ తేదీ రోజు ఓ భారీ బహిరంగ సభకు కూడా బీజేపీ ప్లాన్ చేస్తున్నటువంటి సందర్భం చూడవచ్చు.
okay okay, thank you Ajay.